మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు జగన్ సర్కార్ షాక్ ఇచ్చింది. గంటా ఆధీనంలో ఉన్న 4 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి అంటూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సింహాచలం భైరవవాక సమీపంలోని విజయరాంపురం అగ్రహారంలో ఈ భూమి ఉంది. ఇక్కడ 124 ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా అందులో 60 ఎకరాలపై కోర్టులో వివాదం నడుస్తోంది. మిగిలిన 64 ఎకరాలను ఈరోజు ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అందులో 4 ఎకరాలు గంటా శ్రీనివాసరావు ఆధీనంలో ఉంది. ఇటీవలే గంటాకు చెందిన ప్రత్యూష రిసోర్స్ ఇన్ఫ్రాకు చెందిన ఆస్తులను వేలం వేస్తున్నట్లు ఇండియన్ బ్యాంక్ ప్రకటించింది. ఇప్పుడు 4 ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది.
సార్, స్పైరల్ బైండింగ్ చేసి మీ ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాయి సార్. 2 సార్లు ఇచ్చాము సార్.
మీరు ప్రూవ్ చేసుకోవాలి. మీది అనేది ఎందుకు వదిలేస్తారు?
2 సార్లు ఇచ్చామండి.
ఏమి ప్రాబ్లం లేదు.
మీరున్నారు, మీరు గవర్నమెంట్ మారగారు వేరే వాళ్ళకి కూడా ఇచ్చాం కదా.
అదేనండి, ఈరోజు విజయరాంపురం అగ్రహారంలో సర్వే టీడీ నెంబర్ 1180 టీడీలోని 124 ఎకరాలు, యాక్చువల్గా టీడీ 30 ఎకరాలకి కన్ఫర్మ్ అయితే అక్కడ భూమి 124 ఎకరాలు ఉంది. మిగిలినదంతా కూడా ప్రభుత్వ భూమి కింద గుర్తించి ఆక్యుపేషన్స్ ఎవరెవరైతే చేసుకున్నారో వాళ్ళందరినీ తొలగించి ప్రభుత్వ భూమిని కాపాడాలనే ఉద్దేశంతో మేము ప్రభుత్వ భూమిని కాపాడడానికి బోర్డులు పెట్టి మా స్వాధీనం చేసుకోవడం జరిగింది.